అయితే ఈ మూడిట్లో కొంతమంది ఏమనుకుంటారు, మొన్నటిదాకా సిల్డెనాఫిల్ వాడాను, ఇప్పుడు మార్చి చూద్దాం టడలాఫిల్ ఏమవుతుందో అని కూడా అనుకుంటున్నారండి. ఎందుకంటే ఇదే వాడాలి నేను, నాకు సిల్డెనాఫిల్తో మంచి రెస్పాన్స్ వచ్చింది, కొంతకాలానికి తగ్గిందని అనిపించింది.
ఓకే.
సో ఇప్పుడు నేనేం చేయాలి, డాక్టర్ దగ్గర వెళ్తే వాళ్ళు ఏమని చెప్తారు, అవన్నీ ఎందుకండి అడిగితే టడలాఫిల్ కూడా ఇస్తున్నాడు మెడికల్ షాప్లో, ఓవర్ the counter ఇస్తున్నారు. ఒక డోలో ఎట్లా ఇచ్చాడు అలా టడలాఫిల్ కూడా ఇచ్చాడు, అలా వర్ధనాఫిల్ కూడా ఇచ్చాడు.
ఓకే.
ఇచ్చిన వాడికి ఏమి నాలెడ్జ్ లేదు, కానీ ఇది దీనికి పనిచేస్తుందని మాత్రం వాడికి తెలుసు, అడిగేవాడికి తెలుసు, ఇచ్చేవాడికి తెలుసు. కానీ దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్ తెలియదు, ఫార్మకాలజికల్ యాక్షన్ తెలియదు.
ఓకే.
కాబట్టి చాలామంది సిల్డెనాఫిల్ నుంచి టడలాఫిల్కి షిఫ్ట్ అయ్యారు. షిఫ్ట్ అయిన తర్వాత బాగానే అనిపించింది, అరే దానికంటే ఇది బాగా ఎక్కువ కాలం పనిచేస్తుంది అనిపించింది. కొంతకాలానికి ఇది పనిచేయడం మానేసింది, మళ్ళీ సిల్డెనాఫిల్కి వెళ్ళిపోయాడు మొదటి ట్యాబ్లెట్కి.
ఓకే.
ఎంత కొంత గ్యాప్ ఇచ్చి వెళ్తే ఒక 2 months gap ఇచ్చాడు అనుకోండి, మళ్ళీ మొదటి పనిచేయడం మొదలు పెడుతుంది. సో అక్యూట్ టాలరెన్స్ అంటే, టాలరెన్స్ అనేది ఏంటి, వాడిన కొద్దీ వాడిన కొద్దీ దాని ఎఫెక్ట్ పోవడం అనేది టాలరెన్స్.
ఓకే.
అది పోతే ఒక గ్రూప్ నుంచి ఒక గ్రూప్కి షిఫ్ట్ కావచ్చు, అది తప్ప నేను చెప్పట్లే. కానీ టడలాఫిల్ కూడా పనిచేయట్లేదు అనుకుందాం, సిల్డెనాఫిల్ పనిచేయలేదు, టడలాఫిల్ కూడా పనిచేయలేదు, వర్ధనాఫిల్కి వెళ్ళిపోతున్నారండి.
ఓకే.
థర్డ్ డ్రగ్ అది కూడా అవైలబుల్ ఉంది, అది కొంత ఎక్స్పెన్సివ్ ఉంది. సిల్డెనాఫిల్ అనేది 30 రూపాయలు ఉంటే అది 340 రూపాయలు ఉంది వర్ధనాఫిల్. ఎందుకంటే ఫాస్ట్ యాక్షన్ ఉంది, లేటెస్ట్ డ్రగ్, రీసెర్చ్ ఎక్కువగా జరిగింది, it is giving another option. ఇప్పుడు రెండే టాబ్లెట్లు ఉండే కంటే మూడోది ఉంటే మంచిదే. ఈ మూడిట్లో షిఫ్ట్ అవుతుంటారు పేషెంట్స్.
ఓకే.
ఈ షిఫ్టింగ్ మొత్తం సిస్టంలో మూడు వాడిన వాడిని అడిగారు, నీకు ఏది నచ్చిందని, అన్నిటికంటే బెస్ట్ నీకు మళ్ళీ అవకాశం వస్తే కొంత గ్యాప్ తీసుకొని నీ మూడిట్లో ఏది అన్నీ నీ ముందు పెడితే నువ్వు ఏది తీసుకుంటావు అని అడిగారు. ఎందుకంటే అన్నీ నేను చదువు చూశాను, అన్నిటి ఎఫెక్ట్ చూశాను, అన్నీ తట్టుకోగలిగాను. అంటే ఈ షిఫ్టింగ్ సిస్టమ్ మొత్తంలో ఏది వాడిన వాడైనా మళ్ళీ అవకాశం ఏది తీసుకుంటాడని టడలాఫిల్ తీసుకుంటాడండి.
ఓకే.
టడలాఫిల్ 2.5 మిల్లీగ్రామ్ అనేది తీసుకొని ఎక్కువ కాలం పనిచేస్తుంది. అది కుదరకపోతే అదే 5 మిల్లీగ్రామ్ తీసుకొని అలా వెళ్తున్నారు తప్పితే, ఎందుకంటే లాంగర్ యాక్టింగ్ అనేది చాలామందికి నచ్చుతుంది. లాంగ్ యాక్టింగ్ చేస్తూ అంత ఎక్కువ స్ట్రాంగ్ యాక్షన్ కూడా లేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. టడలాఫిల్ అనేది కూడా ఈక్వల్లీ గుడ్ డ్రగ్. ఈ మూడు కూడా మన ఇండియాలో అందుబాటులో ఉన్నాయండి.
ఓకే.
ఇంత తర్వాత ఇంకా వేరే అవెనాఫిల్ అని కూడా ఉంది, వేరే టాబ్లెట్స్ కూడా ఉన్నాయి. అయితే మనకు వాడుకలో ఉన్నటువంటి ఈ మూడు డ్రగ్స్లో అన్నీ కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తోటే వాడాలి.
ఓకే.
సైడ్ ఎటువంటి ప్రికాషన్స్ ముందే తెలుసుకోవాలి. కడుపు నిండా తిన్న తర్వాత ఇది వేసుకోకూడదు. It should be either empty stomach or a fruit juice.
Okay.
ఎందుకంటే మనం భోజనం చేసిన తర్వాత మొత్తం బ్లడ్లో జీర్ణం చేయడానికి వెళ్ళిపోతుందండి, మిగతా చోట్లకి వెళ్ళట్లా, తగ్గుతుంది. సో కొద్దిగా ఎంప్టీ స్టమక్ కానీ హాఫ్ ఎంప్టీ స్టమక్ కానీ ఉన్నప్పుడు వేసుకోవాలి.
ఓకే.
వేసుకున్న తర్వాత బీపీ పేషెంట్సు, హార్ట్ పేషెంట్సు తప్పకుండా బీపీ చెక్ చేసుకోవాలి.
ఓకే.
సెల్ఫ్గా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. నెక్స్ట్, హార్ట్ పేషెంట్స్ చాలా మంది భయపడుతుంటారండి, అసలు ఏ టాబ్లెట్ వాడుకున్నా మేము పార్టిసిపేట్ చేయొచ్చా లేదా, పార్టిసిపేట్ చేయడానికి ఒకటే భయం.
అసలు హార్ట్ పేషెంట్స్ని ఎవరైనా సరే డిశ్చార్జ్ చేసేటప్పుడు మీరు ఇంత వాకింగ్ చేయాలని రాసిస్తున్నాం. కానీ అదే టైంలో అయ్యా మీరు పాల్గొనాలి, పాల్గొంటేనే మీ హార్ట్లో ఉన్నటువంటి రక్తనాళాల బ్లాక్స్ అన్నీ మళ్ళీ రీవేస్ పక్క నుంచి కొలాటరల్స్ వస్తాయి.
ఓకే.
మెయిన్ వెసల్ బ్లాక్ అయింది అనుకోండి, మెయిన్ హైవే బ్లాక్ అయితే మనం కింద నుంచి వెళ్ళిపోతాం, మట్టి రోడ్లోంచి పడి అటు వెళ్ళిపోతాం. అట్లాగే రక్తనాళాలు కూడా పక్కన చిగురిస్తాయి, వాటిని రీవాస్కులరైజేషన్ అంటారు. అది వాకింగ్ వల్ల అవుతుందని బాగా వాకింగ్ చేస్తే వచ్చేస్తుంది అనుకుంటారు. అదే టైంలో ఇది కూడా చేయమని చెప్తున్నారు.
ఓకే.
పాల్గొనడం వల్ల మీకు లాభమే తప్ప నష్టం లేదు. అసలు అమ్మమ్మ జీవితంలో ఎప్పుడు పాల్గొనని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది చాలా తప్పు, ఎందుకంటే వాళ్ళు రాంగ్ అడ్వైస్ వస్తుంది. ఎవరు మన ఇంట్లో కూడా ఉంటారండి, తాతలు ఉంటారు, తండ్రి ఉంటారు, మామ ఉంటాడు, బాబాయ్, ఎవరైనా సరే హార్ట్ అటాక్ వచ్చింటే స్టెంట్స్ ఉంటాయి. కానీ వాళ్ళు పాల్గొనాలి. పాల్గొనడం వల్ల నష్టం లేదు, దాని లాభం ఉంది. ముఖ్యంగా వాళ్ళ భార్యలు ఒప్పరండి, అమ్మ మొన్ననే స్టెంట్ వేయించుకున్నావు 3 నెలలకి ఇదేంటి అని అనుకోవచ్చు. కానీ ఆ పాల్గొనమని చెప్పేదే ఆండ్రాలజీ. తప్పకుండా పాల్గొనాలి.
ఓకే.
పాల్గొనడానికి ఇబ్బందులు ఏమైనా ఉంటే మాలాంటి స్పెషలిస్ట్ దగ్గర వస్తే లోయెస్ట్ డోస్లో ఏ సెట్ చేసి చేస్తున్నాం. అయితే ఎవరు వేసుకోవచ్చు? సింపుల్ సిస్టమ్ అడుగుతాం, అందరు వేసేసుకోవచ్చా? ఈ సీరియస్ కార్డియక్ పేషెంట్ కొంతమంది ఉంటారు, కొంతమంది అడ్జస్ట్ అయ్యి ఉన్న వాళ్ళు కాంపెన్సేటెడ్గా కొంతమంది ఉంటారు, కొంతమంది మైల్డ్ పేషెంట్స్ ఉంటారు. సో ఒక మెట్లు ఉన్నాయి అనుకోండి, ఒక ఫ్లోర్ నుంచి ఒక ఫ్లోర్ మెట్లు మనం వాకింగ్ చేస్తూ వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయామనుకోండి, ఆగకుండా ఆయాసపడకుండా వెళ్ళి నిలబడితే that person eligible for taking this tablet.
okay.
మీరు సెల్ఫ్ టెస్ట్ చేసుకోండి, మీ ఇంట్లోనే మెట్లు ఉంటాయి, లేదా ఎక్కడైనా పోయి మెట్లు ఎక్కండి. ఒక ఫ్లోర్ ఇటు సైడ్ ఓ 10 ఉంటే అటు 10 ఉంటాయి, రెండు వరుసల్లో ఓ 10 అంటే 20 మెట్లు ఎక్కగలిగితే ఈ టాబ్లెట్ వేసుకున్నా నష్టం లేదు, ఈ టాబ్లెట్ వల్ల డేంజర్ కాదు.
ఓకే.
అది సింపుల్ టెస్ట్. అది కూడా నడవలేకుండా మధ్యలో ఆగిపోయి ఆశపడ్డాడు అనుకోండి, అతను వేసుకోకూడదు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మీరు టెస్టులు చేసుకోండి. అసలు ఆ మాత్రం యాక్టివిటీ చేయలేకపోతే మీ హార్ట్లో ఇంకా ప్రాబ్లం ఉన్నట్టు, మీ స్టెంట్ సరిగా పనిచేయలేదేమో, లేకపోతే డిసీజ్ ఏమైనా అడ్వాన్స్ అయినా చూసుకోవాలి. సో వన్ ఫ్లోర్ కనుక కరెక్ట్గా వెళ్ళగలిగితే, పరిగెత్తమని చెప్పట్లేదు, మామూలుగా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయి పై దాకా వెళ్ళేసి నిలబడి చూస్తే నాకు ఆయాసం వచ్చిందా, గుండె దడదడ కొట్టుకుందా, చెస్ట్ పెయిన్ వచ్చిందా, నేను బాగానే ఉన్నానా, అవి చూసుకుంటే వన్ ఫ్లోర్ ఎక్కగలిగిన వాళ్ళు ఈ టాబ్లెట్ కొరకు రావచ్చు.
ఓకే.
అలాంటి వాళ్ళు మేము చేసే టెస్టులు చేసుకుంటాం, వారికి ఈ ప్రికాషన్స్ చెప్తాం, ఏ ఏ ప్రికాషన్స్ వస్తే ఎట్లా గుర్తించాలో కూడా చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు కళ్ళు పోతున్నాయి అనుకోండి, ఒకటి నాన్ అయానిక్ రెటినల్ అట్రోఫీ అని ఒకటి ఉందండి, non arteritic optic nerve atrophy. అదేంటి, టాబ్లెట్ ఒకటి వేసుకున్నాడు, కంటి చూపు పోయింది, కంప్లీట్గా జీరో. వాళ్ళు ఎల్వి ప్రసాద్ కూడా వెళ్ళారండి, ఏమి చేయలేమండి, ఇది ఒక సైడ్ ఎఫెక్ట్ అని చెప్పారు.
ఓకే.
అదేంటి సార్ ఒక టాబ్లెట్ వేసుకుంటే మొత్తమే పోవడం ఏంటి అంటే, ఆప్టిక్ నర్వ్ అని ఉంది, దాని లోపల సెంటర్లో ఒక వెసల్ ఉంటుంది, ఆ వెసల్ మొత్తం బ్లాక్ అయింది, PDE5 అనే ఎంజైమ్ అయితే ఉందో అది అక్కడ కూడా పనిచేసింది.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి ఏమైనా ఉంటే వాళ్ళ ముందే టెస్టులు చేస్తారు.